సో గైస్ చూశారు కదా తమ్ముళ్ళు, మా దూడైతే పో చనిపోయింది. అది ఎలా చనిపోయిందంటే అది సరిగ్గా పది దినాలు అయితే అయిపోయింది. అది ఫోర్ దాని నోట్లో ఫుండ్లు అయ్యి మొత్తం నోట్లో ఫుండ్లు అయ్యి పన్ మేతగానైతే సరిగ్గా తినలేదు గాయస్. నిన్న నిన్నటి నుంచి మా ఎంపగడ్డ అయితే ఊకరుస్తుంది, ఇది కనపడుతుంది కదా గాయస్, ఒకసారి దగ్గర పోయి చూపిస్తాను ఆగండి. ఇదే గాయస్ మా ఎంపగడ్డు, పాపం ఫుల్ బాధపడుతుంది ఎంపగడ్డ అయితే, చనిపోయింది అది. అది వీడియో కానీ చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం నోట్లో నేలకు బయట పెట్టేసి అది ఎట్లా అంటే గాయస్ నోట్లో గోస వచ్చినట్టు అలాగైతే మొత్తం పొద్దున్నే సూదులు అయితే వేసినాం మార్నింగే. సూదులు వేసి మధ్యాహ్నం ఒక బాటిల్ అయితే నీళ్ళు తాపినాము, ఒక బాటిల్ నిండా. దానికి ఏమో నోట్లో ఫుల్ మొత్తం ముక్కులో చూపించినా గాయస్ ఫుల్ పడిచి పట్టిందని ముక్కులో అయితే పురుగులు పడినాయి దానికి. నోట్లోకి అయితే పెట్రోల్ ఇడిచింటే పురుగులు అయితే బయటకు వచ్చినాము, వచ్చినాయి ఒక మూడు పురుగులు ఏమో బయటకు అయితే వచ్చినాయి. మరి అది అది ఎప్పుడు చనిపోయిందంటే మధ్యాహ్నం రెండు గంటలకు రెండున్నరకు అయితే చనిపోయింది గాయస్ మధ్యాహ్నం. నేను దానికాడైతే లేను, అన్నం తిందామని చెట్టు కిందకైతే వచ్చినాను. అది అక్కడ ఫుల్ తనలాడి తనలాడైతే చనిపోయింది గాయస్. చాలా అంటే చాలా బాధ వేసింది అయితే నాకైతే. మయ్య బోటుగానే ఫుల్ అరిసి అరిసి గాయస్, మేతగాని సరిగ్గా తినలేదు. ఇప్పుడు ఇంక రోజు రెండు ఉండేవైతే ఈరోజు అయితే గాయస్ ఒకటే ఉంది. నాకు చాలా అంటే చాలా ఏడ్చినాను నేను పాపం. ఇన్ని రోజులు అంతా మడసంగా చూసుకొని చనిపోయేసరికి ఎంత బాధ వేసిందంటే చెప్పలేను నేను, కంట్లో నాకే నీళ్ళు వస్తాయి. వీడియో అయితే చూడండి ఒకసారి మొత్తం. అది నేలకు బయట పెట్టి చెప్తుంటే నాకే నీళ్ళు వస్తాయి గాయస్ ఒకసారి. సూదులు కానీ బాగానే వేసినాం గాయస్. అది ఇంకా ఫుల్ గొంతు నోరు ఇట్లా తెరచడం వల్ల ఇట్లయితే అంటుంది గాయస్. అది మామూలు బాల పండ్లు కానీ తినిపించిన ముందు అసలు తినలేదు. అది ఇంకా బతకడని ఇంకా వారం అయితే తనలాడినాం గాయస్ సరిగ్గా పది రోజులు అయితే. నన్ను వీడియో కానీ పెట్టినా కదా మొన్న, అప్పుడైతే కొంచెం బాగానే ఉంది.
తర్వాత ఇంకా ఏమైందో గాయస్ దానికైతే. ఇప్పుడు మా గుడ్డ ఒకటే గాయస్. చాలా అంటే చాలా బాధ వేసింది, నేను ఫుల్ ఏడిచినాను గాయస్. వీడియో అయితే చూశారు కదా, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.